తుంగతుర్తి అసెంబ్లీ నియోజకవర్గానికి ఎమ్మెల్యే మందుల సామేల్ పెద్ద కొడుకైతే తాను చిన్న కొడుకునని ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ పేర్కొన్నారు. ఎమ్మెల్యే కోటాలో నూతనంగా ఎమ్మెల్సీగా ఎన్నికైన ఆయన శుక్రవారం ఫోన్ ద్వారా దిశతో మాట్లాడారు. రాజకీయ భిక్ష పెట్టడంతో పాటు చిరకాల వాంఛగా ఉన్న ఎమ్మెల్సీ పదవిలో కూర్చోబెట్టిన తుంగతుర్తిని ఏనాటికి మర్చిపోనని అన్నారు. ముఖ్యంగా తుంగతుర్తి ప్రాంత ప్రజల ఓట్లను వేసుకుని ఇంతవరకు ఏం చేయలేకపోయానని, నా కోసం పార్టీ కార్యకర్తలు, నాయకులు వారి శ్రమను ఆర్థికంగా వెచ్చించారని, అయితే ఇప్పుడు వారందరికీ చేసే ఆ భాగ్యం తనకు కలిగిందని పేర్కొన్నారు.
నన్ను మీరు ఇక్కడ మీరిచ్చిన గుర్తింపుతోనే నేను ఇలా రాష్ట్రం మొత్తం కూడా తిరుగుతున్నా. ఎప్పటికి కూడా తుంగతుర్తి నా అమ్మ. తుంగతుర్తికి నేను ఎప్పుడు కూడా, తుంగతుర్తికి నన్ను కన్న తల్లికి నేను ఎట్లా రుణపడి ఉన్నానో, తుంగతుర్తికి నేను ఎక్కడ ఉన్నా కూడా నేను రుణపడి ఉంటా. ఏ స్థాయిలో ఉన్నా తుంగతుర్తిని మరవనని చెప్పి తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. Thank you.